సో పంజాగుట్టలో అదొకటైనా ఇంకేమున్నాయా?
అయితే ఉండే చిన్న చితకలు ఉంటాయి కానీ, అయితే నేను ఆ సంఘటనకు అలిగి ఒక్కసారి కూడా నేను నాకు ఇది ఇవ్వండి, నాకు ఈ మెడల్ ఇవ్వండి, ఈ రివార్డ్ ఇవ్వండి అని పెట్టలేక నేను అది చిన్నబుచ్చుకోవడమా అదేందో కానీ ఇక నేను ఎప్పుడు కూడా నేను అడగనని చెప్పేసిన, ఇక పెట్టుకోలే ఎప్పుడు.
కానీ ఒక కేసు ఉంది.
తర్వాత ఒక కేసులో ఇచ్చారులే, తర్వాత చెప్తా,
సార్, పంజాగుట్టలో మీరు పనిచేస్తున్న టైంలో మధ్యాహ్నం టైంలో ఒక లారీ వెళ్తుంది. ఆ లారీ నుంచి వచ్చిన పౌడర్ అది తెలియదు కానీ కళ్ళు మండిపోయేవి, గుర్తుందా మీకు?
మర్చిపోయి గుర్తులేదు.
పంజాగుట్టలో మీరు పనిచేస్తున్న టైంలోనే రామారావు గారు ఏసీపీ ఆ పంజాగుట్ట నుండి పంజాగుట్ట సర్కిల్ నుండి ధర్మకరన్ రోడ్డు మీదుగా వెళ్ళే వాళ్ళందరికీ కూడా కళ్ళు మండే,
అచ్చా, ఇసుక పడిందా? ఏ
ఇసుక మిర్చి పౌడర్ పడింది, అది బాలానగర్ దొరికింది.
ఆహా ఆహా ఆహా. ఆ సెక్టర్ నాది కాదు, మా భాస్కర్ అని ఒక ఎల్ భాస్కర్ అని ఉండేది కదా 89 బ్యాచ్, ఆ సార్ది సెక్టరు.
అవును.
నా సెక్టర్ అంటే అది రాజ్భవన్ గేటు, సోమాజిగూడ, మక్తా అది ఉంది కదా, ఆ సెక్టర్ ఎస్ఐ నేను.
అవును. అచ్చా, అటు భాస్కర్ గారా?
పొద్దున లేచి అక్కడికి వెళ్ళిపోవాలి, అంటే వేరే చోట్లకు కూడా తిరుగుతాము, పొద్దున్న లేచి అక్కడికి పోవాలి, రాజ్భవన్ గేట్ చూసుకోవాలి, లోపల చూసుకోవాలి, ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరికి అపాయింట్మెంట్లు ఉన్నాయి, అపాయింట్మెంట్ లేకుండా ఎవరన్నా వచ్చారా, ధర్నాకు వచ్చిర్రా, అది చూసుకోవాలి. ఆ మక్తా అది ఉంటుంది కదా, ఏదో రైలు పట్టాలు అవతల యువతల, ఆ ఇన్ఛార్జ్ నేను.
అవును అవును.
అక్కడ జరిగిన సంఘటనలు అన్నీ గుర్తుంటాయి నాకు, చాలా పెద్దది కదా ఏరియా.
అవును. తర్వాత పంజాగుట్ట నుంచి ఎక్కడికి వచ్చారండి?
పంజగుట్ట నుంచి గాంధీనగర్. అయితే పంజగుట్టలో ఒక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను నేను. మా రామారావు గారు అంటారు కదా, రామారావు సార్
ఎవరండి? ఎవరు? ఆల్వాల్ రామారావు గారా?
కాదుగా, రామారావు ఏసీపీ, పల్లె రామారావు సార్.
అదే పల్లె రామారావు గారు.
అయితే ఓ రోజు మధ్యాహ్నము తాజ్కృష్ణ హోటల్ దగ్గర ఒక ఆటో డ్రైవరు ఆటో నడుపుతూ ఇట్లా చనిపోయిండు. అట్లనే స్టీరింగ్ మీదనే హ్యాండిల్ మీద చనిపోయిండు. ఎవరు లేరని నన్ను పొమ్మన్నారు. మా శ్రీనివాసరావు అందే శ్రీనివాసరావు వెళ్ళిరా నువ్వు అన్నాడు. అన్న మంచిదన్నా అని పోయినా చనిపోయిండు. చూసుకొని ఆడ ఒక కానిస్టేబుల్ని పెట్టినా నేను. పెట్టేసేసి నేను పిఎస్కి వెళ్ళి మళ్ళీ అవన్నీ పేపర్లు తీసుకొని వస్తా, పంచనామా రాయాలి ఇక్కడ, ఆయన ఎట్ట చచ్చిపోయిండు అనేది యాక్చువల్గా హార్ట్ అటాక్, ఎట్ట చచ్చిపోయిండు అనేది తెలియదు మనకు, ఆయన ఐడెంటిటీ అదంతా మనం చూసుకుంటాము అని చెప్పి నేను పిఎస్కి వెళ్ళి రిటర్న్ వచ్చిన, ఆటో లేదు, చచ్చిన డెడ్ బాడీ లేదు, కానిస్టేబుల్ లేడు. వెంటనే మా ఇన్స్పెక్టర్కి చెప్పిన, సార్ ఇట్లా ఫస్ట్ చెప్పిన కదా ఇది చనిపోయిందని చెప్పింట కదా, తర్వాత వచ్చిన డెడ్ బాడీ లేదు, ఆటో లేదు, కానిస్టేబుల్ లేడు, వన్ దిసే డ్యూటీ షిఫ్ట్ అయిపోయిందని వాడు వెళ్ళిపోయిండు, ఎవడో వచ్చిండు ఆటో తీసుకుపోయిండు, డెడ్ బాడీ పోయింది. రామారావు సార్, ఏటి రామేశ్వర్ అలాగెలాగ చేశావు అన్నాడు.
నాకు తెలియదు ఆ బాడీ ఎక్కడుందో తీసుకొచ్చి గాంధీకి పంపుతావా సస్పెండ్ అవుతావా అన్నాడు.
ఆ! హ్మ్. <laughs>
అబ్బా ఇదేదో కష్టమే వచ్చింది అని ఇంకా ఆడు ఎక్కడ అక్కడ ఆ తాజ్ కృష్ణ గేట్ ముందు వాచ్మెన్ ఉంటాడు కదా, వాడిని అడిగిన ఎక్కడ అంటే అక్కడ అడ్రస్ చెప్పిండు, చింతల బస్తీలో ఇట్లా పలానా ఏరియాకి వెళ్ళి వచ్చి తీసుకుపోయారు సార్ అని చెప్పిండు.
ఆ! ఆ! ఆ!
ఇంకా అక్కడికి పోయినాం, నేను శ్రీనివాసరావు నేను కమాండర్ జీప్ తీసుకొని పోయినాం. పోయేవారికే వాళ్ళు మంచిగా ఇదే అంత్యక్రియల కార్యక్రమం పాడె మీద పెట్టేసేసిండ్రు, అంతా పసుపు కుంకుమలు అవి ఇవి చల్లి అంతా ఆచారం ప్రకారం నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఆ డెడ్ బాడీ పిఎంకి పంపకపోతే నన్ను సస్పెండ్ అవుతావు అన్నాడు మా రామారావు సార్. ఏం చేయాలని ఎంత నచ్చ చెప్పినా కూడా ఏ లేదు మా హార్ట్ అటాక్ అయిన హార్ట్ పేషెంట్ మా దగ్గర ఉంది రికార్డు ఉంది అది ఇది అని అంటారు. ఈ అటో ఇటో చేసేసి ఆ పాడెకు కట్టిన తాళ్ళన్నీ తెంపి ఈ శవం లేపి జీబులు వేసుకొని పారిపోయినాం.
హ్మ్. <laughs>
అట్లా వాళ్ళందరూ చూస్తా ఉన్నారు, ఏంది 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 శవం ఎత్తుకపోతుండే ఎస్ఐ వచ్చేది. అట్లా కొన్ని ఫన్నీ సంఘటనలు.
మరి కానిస్టేబుల్ ఏం చేసి సస్పెండ్ చేశారా?
ఇక ఇక తర్వాత ఇక మేము ఇచ్చినాంలే కానీ ఆ డ్యూటీ అయిపోయిందని పోయిండంట.
ఎందుకు వెళ్ళిపోయాడండి ఆయన? డ్యూటీ అయిపోయింది. డ్యూటీ అయిపోతే ఇది కాదా?
చెప్పాలి కదా, ఇంకోటి వచ్చేదాకా ఉండాలి కదా, వాడు వస్తాడు అనుకుండంట.
ఆ! ఆ!
ఆడు అక్కడి నుంచి బయలుదేరిండని ఇక్కడి నుంచి బయలుదేరి వాడు రాలే. అట్లా తర్వాత గాంధీనగర్ వెళ్ళినాం.
ఆ!
ఇంకా అక్కడ ట్యాంక్ బండ్ వచ్చేది కదా,
అవును. అక్కడ అన్ని డెడ్ బాడీలు ఉంటాయి కదండీ!
నేను డిఎస్ఐ అక్కడ ట్యాంక్ బండ్లో డిఎస్ఐ.
ఆహా!
అక్కడ నేను గుర్తుంచుకోవాల్సిన ఒక రెండు సంఘటనలు ఉన్నాయి. అప్పుడు 8,000 9,000 విగ్రహాలు వచ్చేది, మేము రిజిస్టర్ రాస్తుండేది కదా.
హ్మ్. గణేష్ అవును.
ఇప్పుడు పెరిగిపోయింది కదా, 12-13 వేలకు వచ్చిందో ఎంతకు వచ్చిందో.
హ్మ్. అవును. అవును.
అయితే వాడు ఒక ఆయన ఏం చేసిండనంటే, స్కూటరు పోతుంటే చెత్తకు స్కూటరు, ఏ పో నడు తొందర తీ అని నేను ఇట్లా కొంచెం ఈపులో ఇట్లా కొట్టిన, నేను తీ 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 అని ఇట్లా కొట్టిన.
హ్మ్.
ఆయన చాలా ఇన్సల్ట్ ఫీల్ అయ్యిండో ఏం ఫీల్ అయ్యిండో ఒక ఆయన అంత దూరం వెళ్ళిండు, మళ్ళీ రిటర్న్ తిప్పుకొని వచ్చిండు. రాత్రి 10, 10:30 11 అవుతుంది, అంత ట్యాంక్ బండ్ అంత రద్దీగా ఉంది నిమజ్జనం రోజు.
హ్మ్.
వెనుకకు తిప్పుకొని వచ్చి నేను అప్పటికల్లా నేను ఇటు ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నా, వెనక నుంచి వచ్చి గుద్దిండు కదా నన్ను, లేచి ఆడబడ్డా, కావాలని గుద్దిండు నన్ను.
హ్మ్.
పోయేటప్పుడు నేను ఈపులో దరిచిన వాని, నేను లేచే లోపల మా కానిస్టేబుల్ వాడిని చిత్క కొట్టేసిర్రు.
చాలా పెయిన్ అయింది ఈ పంత. అది చెతక్తో డైరెక్ట్ గుద్దేసిండాడు కావాలని.
హ్మ్.
ఇక కేసు పెడదామని అనుకుంటే మేము కొట్టిన దెబ్బలు ఎక్కున్నాయి, వాడు నన్ను గుద్దేసిన దెబ్బలు కానీ మేము కొట్టిన దెబ్బలు ఎక్కున్నాయి.
<chuckles> ఇంకో కేసు?
ఇంకొకటి ఏంటంటే ఒకరోజు అచ్చా కవాడిగూడలో ఆ ప్రాగా టూల్స్ ముందు నుంచి 2 ట్రాక్టర్లు అక్కడెక్కడి నుంచో వస్తున్నాయి. అవి అటు సికింద్రాబాద్ ఏరియా నుంచి లాంగ్ దూరం నుంచి వస్తున్నాయి అవి. ఆ రెండు నేను ముందా నువ్వు ముందా అని ఓవర్టేక్ చేసుకుంటూ వచ్చి ఒకరి ముందు ఒకటి పెట్టి గొడవ పడుతుర్రు. 2 ట్రాక్టర్ల మీద విగ్రహాలు ఉన్నాయి.
హ్మ్.
కొట్టుకుర్రు వాళ్ళు. కొట్టేసుకొని వీడు ఇటు పోయిండు, వాడు అటు పోయిండు, దెబ్బలు తగినాడు, హాస్పిటల్కి పోయినాడు, తల్లి ఉన్నాడు, ఇంటికి పోయిండు.
హ్మ్.
ఆ 2 ట్రాక్టర్లు అక్కడ ఉన్నాయి.
విగ్రహాలు అక్కడున్నాయి.
నిమజ్జనము 4-5 అవుతుంది, అన్నీ అయిపోయినాయా అన్నీ అయిపోయినాయా అని అడుగుతారు. ఇప్పుడైతే అయితలేవు కానీ అప్పుడు 4-5 గంటల వరకు అంతా అయిపోయేది, రోడ్లన్నీ క్లీన్ అయిపోయేది.
అవును. అవును. అవును.
అయిపోయినాయా అయిపోయినాయా అని అంటుర్రు. ఏం చేయాలి మేము, ఉన్న ఇంకా 2 ఉన్నాయని చెప్పాలనా, అయిపోయినాయని చెప్పాలనా, ఏం చెప్పాలని చెప్పక మా